Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్ అయితే పచ్చి కొబ్బరి లడ్డూలు అయితే చేసేసుకుందాము. మంచి హెల్తీగా, చాలా టేస్టీగా, చాలా ఈజీగా, చాలా తొందరగా చేసుకునేలాగా ఎలా చేసుకోవాలో దాని ప్రిపరేషన్ ఏంటో ఒకసారి అయితే చూసేద్దాము. చాలా బాగుంటాయండి. వీడియో వీడియో చూసేసి మీరు కూడా ఎలా చేయాలో ట్రై చేసేయండి. దీనికోసం అయితే నేను ముందుగా పచ్చి కొబ్బరి అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఇలా పచ్చి కొబ్బరి అయితే తీసేసుకొని దీనిపైన ఉండే ఈ టెంక మొత్తం తీసేసి కొబ్బరిని పక్కకి తీసేసుకుందాము. చూడండి, ఇలా మొత్తం తీసేసుకొని దీనిపైన ఉండే ఇది ఈ బ్రౌన్ కలర్ది మొత్తము చాక్ తీసుకొనేసి తీసేద్దామండి అంతా. నేనైతే చూడండి అంతా తీసేసాను. వీటిని బాగా కడిగి ఆరబెట్టేసానండి. వాష్ చేసుకున్నాను మళ్ళీ నేను బాగా వాటర్తో బాగా కడిగేసి తేమ మొత్తం ఆరబె ఆరబెట్టేంత వరకు పక్కన పెట్టేశాను. చూడండి, ఇలా మొత్తం కడిగేసి ఆరబెట్టేసుకున్నాను. వీటిని అయితే ఆరేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న వాటిని మొత్తం తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ గిన్నెలో వేసుకుంటూ ఇట్లా చేసేసుకోవాలి. మిక్సీ చేసేసుకొని మెత్తగా దీన్ని అయితే ఒక బౌల్లో తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని అందులోకి అయితే డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకుంటున్నాను అండి. ఒక పదిహేను జీడిపప్పు, ఒక పదిహేను ఇరవై వరకు బాదం పప్పు తీసుకొని బాగా వేపుకోవాలండి. ఈ డ్రై రోస్ట్ లాగా చేసేసుకొని వేపుకొని చూడండి, ఇలా బాగా కలుపుకుంటూ వేపుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత వీటిని అయితే తీసి ప్లేట్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఇలా పక్కన పెట్టేసుకుందాము. ఇవైతే కొంచెం చల్లారినాక దీన్ని మిక్సీ అయితే పట్టుకోవాలండి. పక్కన పెట్టేసాం కదా. ఇప్పుడైతే అదే ప్యాన్లోకి కొబ్బరి అయితే ఒక గిన్నె తీసుకొని ఆ తురుము మొత్తాన్ని కొలుచుకుంటూ వేసుకుంటున్నాను. చూడండి, ఒకటి రెండు మూడు ఇలా తురుము అయితే అయిందండి. మూడు గిన్నెల తురుముకి నేను గిన్నెన్నర తురుము అయితే వేసుకుంటున్నాను. ఒక గిన్నె వేసి అర గిన్నె మళ్ళీ వేసుకున్నాను. రెంటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో పెట్టేసి వేపుకుందాము. ఈలోపు అయితే మనం డ్రై ఫ్రూట్స్ అయితే వేపు పెట్టుకున్నాం కదండి, వాటిని అయితే మిక్సీకి వేసుకుందాము. మిక్సీ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా కాకుండా ఒకరో బరక బరకగా పట్టుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే తీసి చూద్దాం. చూడండి, ఒక బెల్లం అనేది కరుగుతూ ఉంది కదా. చూడండి, ఇలా కలుపుకుంటూ బాగా కలుపుకుంటూ ఉండాలండి, అడుగంట ఎక్కువకుండా. బెల్లం అంతా బాగా కరుగుతుంది చూడండి. దాన్ని కరిగే కొద్దిగా మనకు అనేది జోరు జోరుగా వస్తుంది కదా.
ఇలా బాగా కలుపుకుంటూ చేసుకోవాలండి, లేదంటే అడుగంటేస్తుంది. చూడండి, మనకు బెల్లం చాలా వరకు కరిగిపోయింది కదా. చూడండి, ఇలా మొత్తం బెల్లం కరిగిపోయిన తర్వాత ఇలా జోరు జోరుగా లూజ్గా వచ్చేసింది కదా. ఇదైతే కొద్దిగా గట్టి పడేంత వరకు బాగా కలుపుకుంటూ వేపుకుంటూనే ఉండాలండి. మనకు ప్యాన్కి అనేది కరుసుకుంటూ ఉన్నప్పుడుగా ఇది రెడీ అయినట్టు బాగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇదైతే ఒకరోజు దగ్గర పడిపోయింది కదా బాగా. ఇప్పుడైతే చూడండి బాగా దగ్గర పడిపోయింది. ఇందులోకి మనమైతే డ్రై ఫ్రూట్స్ మిక్సీ పట్టుకున్నాం కదండి పొడి, ఆ పొడిని కూడా అందులో వేసేసుకొని బాగా రెండు నిమిషాలు కలబెట్టేసుకోవాలి. రెండు నిమిషాలు కలబెట్టేసి గ్యాస్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవడమేనండి. చూడండి, దీని అంతటిని ఒక ఒక ప్లేట్లో వేసేసుకొని చల్లారి పెట్టేసుకుంటున్నాను. ఒక రెండు మూడు నిమిషాలు చల్లారిన తర్వాత కొద్దిగా చేతికైతే నెయ్యి అంటుకునేసి మనం చిన్న చిన్న ముద్దలుగా చేసేసుకుందాము. చూడండి, ఇలా ముద్దలు లడ్డూలాగా చేసుకోవాలి అన్నీ. చాలా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదండి. ఎలా ఉంటాయో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మన ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు, మిగిలిపోయినప్పుడు ఇలా చేసుకుంటే కింద పిల్లలు కూడా చాలా ఇష్టంగా చాలా బాగా తింటారండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేనైతే దీనిపైన డ్రై ఫ్రూట్స్ అయితే కొంచెం ఇట్లా కట్ చేసి వేసుకున్నాను అండి. బాదం పప్పు, జీడిపప్పుని ఇలా కట్ చేసి వేసుకున్నాను. పైన బాగా కనిపిస్తుంది కదా జీడిపప్పు, బాదం పప్పు, చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేసేయండి. చాలా సింపుల్గా సూపర్ టేస్టీతో మన పచ్చి కొబ్బరి లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. ఓకే అండి, bye bye. Thank you for watching.